అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుందాం. సరే, వాళ్ళకున్న సామాజిక సమీకరణల దృష్ట్యా తీసుకున్నారు. తర్వాత మాట్లాడిన తర్వాత నా గ్రీవియన్స్ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా కొంత సమయం అడిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఎంత సమయం అడిగి సమయం ఇచ్చారు. సమయం తర్వాతనే పార్టీకి వ్యతిరేకంగా చేసే ఆలోచన లేదు. కాకపోతే ఈ గడిచిన 50 నుంచి 60 సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద వేదికలైనా కూడా, అది పార్టీ వేదిక కానీ ప్రభుత్వ వేదిక, ఒకటే మాట మాట్లాడినాను. నా జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నాకు పేగుబంధం ఉన్నది. నేను ఈ భూమిలో పుట్టినా కాబట్టి ఈ భూమితో పాటు నాకున్న సంబంధం, ప్రజలతో సంబంధం ఉన్నది. ఆ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఏ నాయకుడు మాట్లాడేది అంత పెద్ద వేదికల మీద, ప్రతి వేదిక మీద, పార్టీ వేదిక కానివ్వండి, ప్రభుత్వ వేదిక కానివ్వండి, ఒకటే మాట మాట్లాడినాను. నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే మీరు ఈ జిల్లాను దత్తత తీసుకోవాలని, వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో మిగతా జిల్లాలతోటి సమానంగా తీసుకుపోవాలంటే మాకు కొంత ఎక్కువ సాయం చేసి తీసుకుపోతేనే ఈ జిల్లా మిగతా జిల్లాలతో పాటు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ 5 సంవత్సరాలు మాకు సహకరించి సపోర్ట్ చేస్తే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటే సమాన స్థాయికి మిగతా జిల్లాతో సమాన స్థాయికి వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అన్ని వేదికల్లో చెప్పడం జరిగింది. ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు ఏ వేదికలు కూడా, పెద్ద వేదికల్లో కానీ అసెంబ్లీలో కానివ్వండి, ఎక్కడన్నా కానీ ఏ వేదికలలో కూడా నేను నా గురించో, ఇప్పుడు ఇంతవరకు మాట్లాడిన పెద్ద పెద్ద నాయకులు చాలామంది వాళ్ళ గురించి మాట్లాడుకున్నారు, వాళ్ళ గురించి మాట్లాడుకున్న తప్పితే ఎన్నడూ కూడా నా గురించి మాట్లాడింది ఇక్కడ ఉన్న జిల్లాకు తన అనుబంధం, పుట్టిన ప్రాంతం, పెరిగిన ప్రాంతం, ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడి తప్పితే ఇంకెప్పుడు ఏది మాట్లాడలేదు. ఇక మిగిలిన విషయానికి వస్తే ఇక్కడికున్న ప్రజలతోటి నాది విడదీయరాని బంధం. ఆ బంధాన్ని ఎవరేం చేసినా విడదీయలేరు. రెండోది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అధికారం ఉన్నా లేకున్నా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కేసులు పెట్టినా జైల్లోకి పంపిన వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నా మీద గౌరవంతో, నమ్మకంతో, ఒక ప్రేమతో, ఒక అభిమానంతో, ఒక కుటుంబ సభ్యుడిగా భావించి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆదిలాబాద్ జిల్లా 100కి 100% సహకరించింది. ఎప్పుడెప్పుడైతే టీడీపీ ఆవిర్భావం తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఈ జిల్లా ఆతోటి మొదలవుతుంది, ఇంకో తీసుకున్నాడు ఏతోటి మొదలవుతుంది, రెండు మొదటి అక్షరాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి స్థానాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అది ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో. అందుకనే చెప్పుకున్నాం, మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఇక వాళ్ళ దేవుళ్ళన్నా తక్కువని ఇంకేదైనా తక్కువనే. వాళ్ళు చేసిన త్యాగం ఎన్ని రకాల టీఆర్ఎస్ రాక్షస పాలనలో వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఒకటే పార్టీ జెండా పట్టుకుని పార్టీ కోసం ఒక నమ్మకంతో ఒక ధైర్యంతో కష్టపడి పనిచేసింది. ఎప్పుడు మాట్లాడినా ఏ వేదికలు సిఎల్పీలో కానీ ఎక్కడ మాట్లాడినా కార్యకర్తల గురించి మాట్లాడతాను. ఇప్పటి వరకు నేను మాట్లాడిన ప్రతి సందర్భంలో ఒకటే మాట చెప్పాను. నేను రాజకీయాలకు వచ్చిన 25 సంవత్సరాల ఇంతవరకు ఈ ఉమ్మడి జిల్లాలో ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీలో కానీ ఏ నాయకుడు కూడా వేదికలలో కానివ్వండి, లేదా ప్రభుత్వ వేదికలు కానీ మన పార్టీ వేదికలు కానీ వాళ్ళ గురించి మాట్లాడుకున్న వాళ్ళ గురించి చేసుకుని తప్పితే నేను నా గురించి మాట్లాడలే. నేను మాట్లాడిన ప్రతిసారి ప్రాంతం గురించి మాట్లాడినా, కార్యకర్తల గురించి మాట్లాడినా, నాయకుల గురించి మాట్లాడినా, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు. ఖచ్చితంగా ఈరోజు కూడా వాళ్ళకు అధిష్టాన వర్గం సరే వాళ్ళకున్న ఒత్తిళ్లతోటి సోషల్ జస్టిస్ సోషలైజింగ్ అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సరే అధిష్టానం వర్గం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేను చెప్పడం జరిగింది, ఇప్పటికే చాలా అన్యాయం జరిగింది జిల్లా, ఇంకా అన్యాయం జరగదని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కొంచెం సమయం అడిగింది. ఆ సమయం తప్పకుండా సరే వారం కావచ్చు, 2 వారాలు కావచ్చు, మ్యాక్సిమం నెల కావచ్చు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ సమయం దాకా మా కార్యకర్తలు ఎవరు కూడా మిలిటరీ వాళ్ళకన్నా డిసిప్లిన్ ఉంటారు. నేను ఒక మాట నేను చెప్పిన తర్వాత ఇక్కడ ఏ రకమైన కనీసం సోషల్ మీడియాలో కూడా ఎక్కడ పెట్టిన మా వాళ్ళు చాలామంది అంటే ఆ విషయానికి వస్తే ఈ రాష్ట్రం అందరికన్నా కూడా మా మంచిర్యాల నియోజకవర్గం కానీ లేకపోతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ మా కార్యకర్తలే ధైర్యవంతులు, మా కార్యకర్తలే ఏదైనా చేసే శక్తి ఉన్నది వీళ్ళకు. అయినా కూడా ఒక మాట చెప్పిన తర్వాత ఎవరు కూడా ఏ రకమైన సాహసం చేయకుండా అందరూ ఒక మాటకు మన్నించి గౌరవించి ఏ రకంగా నాయకుడు చేయని కార్యకర్తలకు నేను చెప్తున్నాను, వాళ్ళందరూ నాకన్నా చిన్న వాళ్ళు కావచ్చు. ఒక కుటుంబ పెద్దగా భావించి ఒక మాట చెప్పిన తర్వాత మాట కట్టుబడి ఉండి వాళ్ళు ఇటువంటి పరిస్థితుల్లో కూడా సమాధానం కోల్పోకుండా అందుకు వాళ్ళందరికీ నాకన్నా చిన్న వాళ్ళని వాళ్ళ చేతులెత్తి నమస్కరించుకున్న వాళ్ళకు మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో తప్పకుండా ఆ నిర్ణయం కట్టుబడి ఉన్నాం. అట్లని ఎవరి దగ్గర మోచేతి తినను లేకపోతే పదవుల కోసం ఆశపడదు, నేను చేసే ప్రసక్తి లేదు, నేను కొనసాగ 20 ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని రకాల కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఏ రోజు కూడా కొనుక్కలేదు, భయపడలేదు. భయం అనేది ఆ రక్తం లేదు, తలవంతులు అనేది నాతో కాదు. ఖచ్చితంగా ఈ రోజు కూడా దానికి కట్టుబడి ఉన్నాను. పార్టీ తప్పకుండా న్యాయం చేస్తాను ఒక నమ్మకం ఉంది. పార్టీకి పనిచేసిన వాళ్ళకు న్యాయం జరగాలి. ఈరోజు నాకు న్యాయం కన్నా ఎక్కువ నేను చాలా వేదికలు చెప్పిన 25 సంవత్సరాల నుంచి ఈ మంచిర్యాల పునాదిగా చేసుకుని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక రకమైన విజయవంతం చేసిన ఒకటే మాట చెప్పడం జరిగింది. కార్యకర్తలు ఎటువంటి కార్యకర్తలు అంటే ఒకటి రెండు సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఆర్మీ వాళ్ళు కూడా ఈ మంచిర్యాల అంటే వీళ్ళ కార్యకర్తల దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి, అందరికీ క్రమశిక్షణ ఉండాలి. తప్పకుండా అది గర్వం కూడా ఉంది. అట్లని వాళ్ళకు సంబంధించిన మటుకు, ప్రాంతానికి సంబంధించిన మటుకు ఏ రకమైన అన్యాయం చేయను, సహించేది. దాంతోపాటు సరే పార్టీలకు ఎవరు వచ్చింది, ఎవరు పోయినా, ఎప్పుడు వచ్చింది దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఒకటే విషయం మాట్లాడదలుచుకున్నాను, ఏదైతే మాట ఇచ్చినా అది ఇచ్చినా దానికి కట్టుబడి ఉంటుందని నమ్మకం. రెండోది, 25 సంవత్సరాల నుంచి వాయిస్లెస్ పీపుల్కి వాయిస్గా నేను వాళ్ళ గొంతుగా నేను ఉన్నా ఇక్కడ వాళ్ళ గొంతుగా మాట్లాడుతున్నా. ఈ ఉమ్మడి జిల్లా ప్రజల గొంతుగా, గొంతు లేని వాళ్ళకు, నోరు లేని వాళ్ళకు, వాళ్ళ నోరు నా నోరు వాళ్ళ నోరు తీసుకొని మాట్లాడుతున్నాను. ఆ సందర్భంలో చెప్పడం జరిగింది. ఇవాళ నా నోరు నొక్కడం కాదు, వాళ్ళ నోరు చేస్తుంది. ఖచ్చితంగా దానికి కూడా అధిష్టానం స్పష్టంగా ఉన్నది, స్పందించడం జరిగింది. తప్పకుండా సమాధానం నాకు తెలిసి తొందరగానే వస్తుంది. వాళ్ళు ఏదైతే మాట ఇచ్చినా మాట కట్టుబడి ఉంటారు. ఈ రోజు కూడా చెప్తాను, నాకు అధికారం డబ్బులో లేకపోతే ఇంకేదో పదవులో ఇవి నాకు వీటి మీద నాకు వ్యామోహం కాదు. వీటి మీద అసలు ఒక్క నిమిషంలో నేను బయట పెట్టుకుంటాను, నేను పట్టించుకుంటాను కాదు. ఏదైతే కార్యకర్తలు నమ్ముకొని పనిచేస్తున్నారు వాళ్లకు న్యాయం జరగాలి, నమ్ముకున్న ప్రజలకు న్యాయం జరగాలి, ప్రాంతానికి న్యాయం జరగాలి. ఇవన్నీ జరిగే వరకు ఈ పోరాటం ఏదైతే మొదలుపెట్టినో ఖచ్చితంగా ఎవరైనా పోరాటం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఇక్కడ జరిగిన అన్యాయాన్ని కాపాడుకున్నందుకు కార్యకర్తలు ఏదైతే త్యాగాలు చేసిన వాళ్ళని కాపాడడం, కార్యకర్తలకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఒకటే సమాధానం చెప్తున్నాను. నేనున్న రోజులు మీకు ఏ రకమైన నష్టం జరగదు, ఈ ప్రాంతానికి నష్టం జరగదు, ఈ ప్రజలకు నష్టం జరగదు, ఈ కార్యకర్తలకు నష్టం జరగదు. తప్పకుండా ముందుండే మాట్లాడుతాం. సరే, అధిష్టానం వాళ్ళు కూడా సంప్రదించింది కాబట్టి, మాట్లాడింది కాబట్టి తప్పకుండా వాళ్ళు కొంత సమయం అడిగింది, సమయం ఇవ్వాల్సిన బాధ్యత మన ఉన్నది. సమయం తర్వాత వాళ్ళ నిర్ణయం ఉంటుందో అప్పుడు మాట్లాడదాం. మిగతా వాళ్ళ లెక్క పార్టీలకు అటు ఇటు పోయి ఇక్కడ రాలేదు. ఒకటే పార్టీ ఉంది, పార్టీని నమ్ముకునే ఉన్నా. పార్టీ నమ్ముకున్నా ఆ ప్రాంతానికి పోయి ఈ పార్టీ ద్వారా న్యాయం జరుగుద్ది. ఇది ఆదివాసులు, దళితులు వీళ్ళందరూ ఎక్కువ ఉన్న జిల్లా కాబట్టి ఇక్కడ అవసరం ఉంది అనే ఒక ఆలోచనతో చేసుకుంటారు. దానికి కార్యకర్తలు కూడా దానికి ఒకటే మాట చెప్తాను మీకు, ఎలా ఒక్క మాట చెప్పి నేను చేస్తాను. ఇంద్రవెల్లి మీటింగ్ అయ్యే వరకు ఆ ప్రాంతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీటింగ్ పెట్టాలనుకున్న రోజులు భయపడే రోజు. ఇంద్రవెల్లి మీటింగ్ టైములనే దాదాపు ఓ 10-15 కిలోమీటర్లు ప్రతి ఊళ్ళే ఇంటి మీద కాంగ్రెస్ జెండా కట్టుకొని స్వాగతించిన ఇంద్రవెల్లి మీటింగ్. ఆ రకమైన ఈ 10 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన తర్వాత అదే ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ ఇంటి మీద జెండా కట్టుకున్నాడు. వాడలు వాడలు ఊళ్ళకు ఊళ్ళు. ఆ తర్వాత ఇక మీకు నేను చెప్పడం అక్కడ ఏం జరిగింది. ఆ సభలో చెప్పినా, ఏ సభలో చెప్పినా, ఏ సభలో చెప్పినా మాట్లాడు. కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది, అధిష్టానం న్యాయం చేస్తారని నమ్మకం నాకు ఉంది. సరే, వాళ్ళు ఏం న్యాయం చేస్తారో చూసిన తర్వాత మాత్రమే మన నిర్ణయం ఉంటుంది. మేము ఎవరిని ధిక్కరించడం కాదు, ఎవరిని ఆలోచన కాదు. మా బాధలు, మా ఇబ్బందులు, మా కష్టాలు, మేము పడ్డ కష్టాలు, మిగతా పార్టీల వాళ్ళు మేము పెట్టిన కష్టాలు, ఇవన్నీ వాళ్ళకు కూడా తెలుసు, నేను కూడా చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి కొంచెం సమయం అడిగింది. ఆ సమయం సరే వారం కావచ్చు, 2 వారాలు కావచ్చు, చూద్దాం. ఆ తర్వాతనే ఏదైనా కూడా నేను ఈ ప్రాంతం మీతోటి కలిసి ఉండడానికే సంతోషపడతా తప్పితే, మీతోటి కలిసి కూర్చున్నానికి ప్రజలతో కలిసి కింద కూర్చొని సాప మీద కింద సాప లేకుండా భూమి మీద కూర్చొని సంతోషపడతా తప్పితే, మీతోటి గడిపినప్పుడు ఎంత సంతోషం ఉంటుందో నాకు ఎంత పెద్ద కోటి వందల కోట్లు అదే అంత సంతోషం ఉంటుంది. ఇక్కడ మాత్రమే సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఒక కుటుంబం లెక్క కనిపిస్తుంది, ఈ ప్రాంతం అంతా ఒక కుటుంబం లెక్క కనిపిస్తుంది. ఆ బంధం ఎన్నటికీ తీరిపోదు. లాస్ట్ దేవుడు పిలిచి లాస్ట్ మినిట్ వరకు కూడా అదే ఉంటుంది తప్ప అది విడిచిపెట్టే ప్రసక్తి లేదు. దాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన మటుకు నేనే ఎమ్మెల్యే. మాకు ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి, అధికారంలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి మాకు బాస్, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తర్వాత నియోజకవర్గానికి సంబంధించిన మటుకు ఎమ్మెల్యేలే ఉంటారు. ఎమ్మెల్యే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముఖ్యమంత్రి గారు కూడా సహకరిస్తారు. దీనికి వీళ్ళకి మంత్రి వచ్చిన వాళ్ళకి దాంతో సంబంధం లేదు. కానీ నియోజకవర్గానికి సంబంధించినప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకునేది. తర్వాత కాన్స్టిట్యూషన్ సంబంధించిన ఈ మిగిలింది ఇప్పుడు వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అని చెప్పి కొందరు వ్యక్తులు అటు ఇటు చూస్తాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మంచిర్యాల నియోజకవర్గంలో నేను చెప్పిందే నడుస్తుంది, నేను అనుకునేది నడుస్తుంది, ఇంకోటి ఏది నడవదు. మంచిర్యాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్న టికెట్ నేనైతే ఇంకోరు ఇయ్యరు. ఇక్కడ పనులు కూడా ఇంకెవరు చేయరు. ఇక్కడ పనులు ఎవరు చేస్తే నాకు చేతనే చేస్తే, లేకపోతే తప్పైందని ప్రజలు కూడా ఒప్పుకుంటా తప్పితే నేను నా దగ్గర ప్రజలు ఇంకో లక్ష ప్రాంతం పని చేస్తాను. ఇది స్పష్టంగా చెప్తున్నాను. ఏ రకమైన కాంప్రమైజ్ లేదు, ఏ రకమైన ఏ ఒత్తిడికి లొంగేది. ఇక నాయకులు కార్యకర్తలు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి ఏం చేస్తారని. నాయకులు పదవులతో ఇటు పడతారు, ఏది లేనినాడు, ఓడిపోయినాడు, జిల్లాల దిక్కు లేనినాడు, గతి లేనినాడు, లక్షల మంది కార్యకర్తలు, లక్షల మంది ప్రజలు ఇంబడున్నారు. ఇవాళ దీంతో జరిగేది ఏం లేదు. ఈ ఒక్క దాంతో ఎటు లేదు. ఖచ్చితంగా ఉర్దూలో ఒక సామెత చెప్తాను మీకు, భగవాన్కి అక్కడ దేరేమో అందే తప్పకుండా జరుగుతుంది. అది ఎక్కువ రోజులు పడుతుంది. దీని ద్వారా పార్టీకి విన్నవించేది ఒకటే, మీ మాటను మన్నించి మేము ఏదైతే చెప్పిందో దాన్ని మన్నించి తప్పకుండా మా సైడ్ నుంచి ఏ రకమైన ఇబ్బంది పెట్టమని చెప్పి సరే వాళ్ళు నిర్ణయాన్ని వారం 2 రోజులు తీసుకున్న తర్వాత దాని తర్వాతనే మాట్లాడు తప్పితే ఏ నిర్ణయం కూడా నా సొంత నిర్ణయం ఉండదు. ఏ నిర్ణయం అయినా ఇప్పుడు అందరం ఇక్కడ అక్కడ నేను తీసుకున్నా ఏం చేసినా ఇక్కడ మాట్లాడుతాను. ఇప్పుడు ఒకటే చెప్పిన, నేను వచ్చినాక ఏం చేయకుండా నేను వచ్చినాక మాట్లాడతానని చెప్పి ఇలా వాళ్ళ సమక్షంలో మాట్లాడుతున్నా. ఎక్కడ మాట్లాడిన ఇదే మాట్లాడతా. ఏ నిర్ణయం తీసుకుని అందరిని కూర్చోబెట్టి నిర్ణయం తీసుకుని తప్పితే ఏ రకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వస్తుందని అనుకోను. నాకు నమ్మకం ఉన్నది వస్తాను, తప్పకుండా చేస్తాను. ఏదైతే డేట్ చెప్పానో ఇంతవరకు డేట్ చెప్పింది ఏదో మిస్ కాలేదు. నేను ఎన్ని పనులు అవుతున్నా దీనికోసం వచ్చింది. సరే వీళ్ళు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి వచ్చిన, లేకపోతే ఇంకా నిన్న వచ్చింది.
ఎవరు?
ఎవరు వస్తారు ఎవరు కాదని చెప్పి ఇంతకుముందు చెప్పాను. కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే సరే ఎడ్యుకేషన్ మినిస్టర్ అసలు తెలియదు, ఎందుకు వెళ్తుందండి నా రక్తం చెమట వీళ్ళంతా దారిపోయి ఇంకో ఊరుకుంటారు అనేది.
కాన్స్టిట్యున్సీ వేరే నాయకుల ఆధిపత్యం చెల్లదు. ఎస్.
అందులో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. ఈ నియోజకవర్గంలో ఎవరి మాట చెల్లదు, ఎవరు టికెట్లు ఇవ్వరు. ఖచ్చితంగా ప్రతి పని నియోజకవర్గం నేనే చేయాలి. కార్యకర్తలకు సంబంధించిన పని కానీ ప్రజలకు సంబంధించిన పని నేనే చేస్తా. అధికారులు కూడా నేను చెప్పిన మాట వినటోళ్ళే ఇక్కడ ఉంటారు. నేను చెప్పిన మాట వినకుండా అటు ఇటు దాటోళ్ళు.